హలో అండి, అందరికి నమస్కారం. ఈ పూట అయితే మాత్రం ఒక బెస్ట్ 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 కలెక్షన్ అండి. విత్ రీజనబుల్ ప్రైజెస్లో అయితే మీకైతే ఒక బెస్ట్ కలెక్షన్ వస్తుంది. ఇవన్నీ కూడా బయట ప్రైజెస్ అనేవి మీకు తెలుసు. ఆర్గాంజా జార్జెట్స్ అండి, అదే విధంగా క్రేప్ జార్జెట్స్. ఇలా మిస్టేక్స్ అయితే ఉంటాయండి, పక్కా మిస్టేక్ ఉంటుంది. యాక్చువల్గా మిస్టేక్ అనే చెప్పేసి సేలింగ్ ఉన్నాయి ఈ sareesకి. వీటి డిమాండింగ్ తెలుసు, బ్లౌజ్ లేదు, డ్యామేజెస్ ఉన్నాయి కాబట్టి వీటివి ప్రైస్ లెస్లో వస్తున్నాయి అనమాట. మనకి చాలా అంటే చాలా చాలా రీజనబుల్ ప్రైస్కి బెస్ట్ కలెక్షన్ వచ్చేస్తుంది అనమాట. సో మిస్టేక్ ఎక్కడైనా రావచ్చండి. పలానా దగ్గర వచ్చింది, ఎక్కడొచ్చింది చూపించండి అంటే అవదు. ఎందుకంటే అలా గ్రేడేషన్ చేస్తే డ్యామేజ్ లేని ఉన్నాయి, మనం గ్రేడేషన్ చేసుకుని రెండు రకాల ప్రైజెస్ పెట్టుకోవచ్చు. యాక్చువల్గా 899 పెట్టినటువంటి sarees అండి. Most demanding sarees, organza georgette, crepe georgette రెండు ఉంటాయి. శారీ ప్లెయిన్ వస్తుంది, బార్డర్ వచ్చేటప్పటికి ఇలా జరీ బార్డర్ వస్తుంది. మిస్టేక్ అయితే కన్ఫర్మ్ వస్తుందండి, వితౌట్ బ్లౌజ్. సో అంతా క్లియర్ కదండి. పళ్ళు వస్తుంది, ప్రతిదానికి పళ్ళు వస్తుంది, కానీ బ్లౌజ్ ఉండదు. సో చాలా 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 లెస్ ప్రైస్లో అండి. అసలు ఈ మిస్టేక్ sarees బయట సేలింగ్ ఎంత ఉన్నాయో తెలుసు ఈ ప్రైజెస్, బట్ ఈరోజు మీకైతే వస్తుంది. సో స్పెషల్ ప్రైస్ అండి, only for the price of 699 అండి. ఓన్లీ 699. ఖచ్చితంగా డ్యామేజ్ అయితే ఉంటుందండి. దయచేసి రిటర్న్ ఆప్షన్ లేదు, ఎక్కడుందో చూపించండి అని మాత్రం అడగద్దు. ఎందుకంటే ఉదయం నుంచి అసలుకి ఫుల్ బిజీ ఉండే మిస్టేక్స్ అనేది ఎక్కడైనా ఉండొచ్చు అండి. అది కుచ్చుళ్ళలోకి వెళ్ళొచ్చు, లేకపోతే కట్టు చెంగులోకి రావచ్చు, ఎలాగైనా ఉండొచ్చు. సో అన్నిటికీ ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. యాక్చువల్గా మిస్టేక్స్ ఉన్నా కూడా వీటి ప్రైజెస్ అనేవి మీ అందరికీ తెలుసు. అసలు ఇది క్రేప్ జార్జెట్ అండి. యాక్చువల్గా ఇది ఒక కస్టమర్కి పెట్టవలసింది, లాస్ట్ టైం శారీ మారింది, కానీ ఇప్పుడు వీటిల్లో దొరికింది చూడండి ఎంత బాగుందో. చక్కగా గోల్డ్ జరీ ఉన్నాయి, నీమ్ జరీ ఉన్నాయి. సో నీమ్ జరీ మరింత శారీ అంతా లేదు కాబట్టి ప్రాబ్లం లేదండి, వేర్ చేసినా కూడా ప్రాబ్లం ఉండదు. అండ్ బ్లూ కలర్కి గోల్డ్ జరీ అండి. మోస్ట్లీ కలర్స్ కూడా చాలా తక్కువ ఉండడం వల్ల ఇవి ప్రైజ్లెస్లో వస్తున్నాయి. ఇవే ప్లెయిన్ sarees బార్డర్ వస్తే మళ్ళీ మనమే పెడతామండి, ఫ్యూచర్లో 999 పెడతామండి. సో అటువంటి sarees ఇంటికి వచ్చాక ఒక రవ్వ ఇంత మనం ఐరన్ చేయించుకోవాలండి. అన్ని ఆర్గంజా జార్జెట్స్ అయితే వస్తాయి for the price of 699 అండి. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఎక్కడైనా మిస్టేక్ రావచ్చండి, మిస్టేక్ అనుకునే తీసుకోండి, దయచేసి మిస్టేక్ అనుకునే తీసుకోండి. ఒకటికి రెండు సార్లు నేను ఒకసారి వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను, ఒకటికి రెండు సార్లు క్లియర్గా చూసుకుని తీసుకోండి, ప్రాబ్లం లేదు. ఎందుకంటే మళ్ళీ మీకు మాకు కమ్యూనికేషన్ గ్యాప్ రాకూడదండి. ఒకవేళ అట్లా చెప్పినా కూడా మళ్ళీ పిక్ అంటే చేయలేం, కానీ మ్యాక్సిమం అన్నీ కూడా నేనైతే లైవ్లో చూపించేస్తాను, ఓపెన్ చేయకుండానే చూపిస్తున్నాను. ఎక్కడైనా రావచ్చు, ఓకే అనుకున్న వాళ్ళు మాత్రం తీసుకోండి దయచేసి. 10 సార్లు చెప్తున్నానండి, ఎందుకంటే చెక్ చేసే ఇది లేక నేనైతే ఇవాళ ఎలా వచ్చింది ప్రోడక్ట్ మనం అట్లానే పెట్టేస్తున్నాం. యాక్చువల్గా మనకి ఎట్లా వచ్చింది ప్రోడక్ట్ అదే విధంగా సేలింగ్ అయితే చేస్తున్నాము. Each one saree price of వచ్చేటప్పటికి మీకు only for the price of 699 అండి. All over India free shipping, never before never after అండి. ఈ ప్రైస్కి అసలు ఎక్కడా కూడా రానటువంటి ప్రైస్ మీ అందరికీ తెలుసు. అండ్ మంచి బ్లూ కలర్ ఇది సిల్వర్ జరీ అండి, soft silver zari with rich పళ్ళు వస్తుంది అనమాట. ప్యూర్ ఆర్గంజా, ఇది వచ్చేసరికి జార్జెట్ వస్తుంది మనకి.
సో ఇది వచ్చరికి జార్జెట్ అండి, సింపుల్ బార్డర్ అనేది వస్తుంది మనకి. సో చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్, బెస్ట్ ప్రైస్కి వచ్చేస్తున్నాయి అనమాట. అండ్ ఇది వచ్చరికి ఎల్లో కలర్ అండి, మోస్ట్లీ సూపర్గా ఉండే ఎల్లో కలర్, క్రేప్ జార్జెట్ అండి. ఇది వచ్చేటప్పటికి మీకు రెడ్ కలర్, మంచి మిర్చి రెడ్ కలర్ అండి. చాలా అంటే చాలా చాలా బాగున్నాయి. బ్యూటిఫుల్ మెరూన్ కలర్ అండి, cherry red colour, sky blue colour అండి. ఎక్కడైనా కార్నర్స్లోను అట్లా ఎక్కడైనా ఇంత రవ్వే ఉంటుంది, మరీ యూజ్ అవనటువంటిగా ఉండదండి. మళ్ళీ తీసుకున్నాక మీరైనా మమ్మల్ని అనుకోకూడదు కదా, యూజ్ అవనటువంటిగా అయితే ఉండనే ఉండదు. ఎక్కడైనా ఉంటుంది మిస్టేక్ చెప్తున్నా, కానీ చీరకు యూజ్ అవనటువంటి మిస్టేక్స్ అయితే ఉండవన్నమాట. సో స్కై బ్లూలు ఉన్నాయి, బ్లూలు ఉన్నాయి, మెరూన్, మరిన్ని కలర్స్ లేవు. విత్ రీజనబుల్ ప్రైస్ 899లో కొనలేని వాళ్ళు 699 ఫ్రీ షిప్పింగ్లో అయితే తీసేసుకోవచ్చండి. చాలా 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 రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తుంది. బ్యూటిఫుల్ రెడ్ కలర్ అండి. అదే విధంగా లావెండర్ కలర్ విత్ స్ట్రైప్స్ వచ్చింది. అండ్ మనకి కనకాంబరం పింక్ కలర్ అండి. ఫోన్లో అయితే ఏ కలర్ అయితే ఉందో ఇది ఎగ్జాక్ట్గా అదే కలర్ వస్తుంది. అండ్ మంచి ఎల్లో కలర్ అండి. So all over pastel colour, crepe georgette అండి. మోస్ట్లీ ఎంతమందికి ఇష్టపడతారో క్రేప్ జార్జెట్. కొన్ని 530 వస్తున్నాయండి, కొన్ని 6 మీటర్స్ కూడా వస్తున్నాయి. వీటిలో 530 కంటే తక్కువ అయితే లెంత్ ఎక్కడా ఉండదండి. అన్నీ కూడా 5.5 నుంచి పైనే ఉంటాయి. కానీ కొన్ని రన్నింగ్ బ్లౌజులు కూడా వస్తున్నాయి. ఎందుకైనా మంచిది, మనకి వితౌట్ బ్లౌజ్ డ్యామేజ్ అని చెప్పారు కాబట్టి కరెక్ట్గా నేను వితౌట్ బ్లౌజ్ డ్యామేజ్ అని మీకు మెన్షన్ చేస్తున్నానండి. ఈచ్ వన్ ప్రైస్ వచ్చేప్పటికి only for the price of 699 అండి. ఎక్కడైనా మిస్టేక్ రావచ్చు, రిటర్న్ ఆప్షన్ లేదు. సో ఈ ప్రైజెస్కి ఎక్కడ రావండి, మీరు కంపేర్ చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చండి, ప్రాబ్లం లేదు. చాలా అంటే చాలా స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉన్నది. ఉన్నదంతా కూడా నేనైతే వీడియోలో అయితే చూపించేస్తున్నాను. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. కొంచెం నలిగినాయి అండి, అది కూడా చెప్తున్నాను, నలిగింది. ఎందుకంటే మొత్తం అంతా బండిల్స్ అన్నీ కూడా మనకి ర్యాక్స్లో పెట్టేసుకుంటానండి. ప్లేస్ లేకపోతే ఏదైనా ఒక అట్టపెట్టలో పెట్టుకుంటాను, నాకు ఎందుకంటే ఎక్కువ స్పేస్ లేదు కాబట్టి ఉన్న దాంట్లో పెట్టడం కదండి, అందువల్ల. సో ప్రైస్ అనేది only for the price of 699 అండి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.